Hello friends, ఈరోజు మనం వెళ్తున్నది శ్రీ ఇనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం Vardhannapeta మండలం Warangal జిల్లా Inavolu గ్రామంలో ఉన్న ఇనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం దక్షిణ భారతదేశంలోని పురాతన శివాలయాల్లో ఒకటి. ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందినది మరియు కాకతీయ పాలకులచే నిర్మించబడింది. ఇది 108 స్తంభాలతో నిర్మించబడింది మరియు తూర్పు వైపున ఒక పెద్ద అద్భుతమైన నృత్య మండలం ఉంది. చారిత్రక కాకతీయ కీర్తి తోరణాలు జైంట్ రాకీ ప్రవేశ ద్వారాలు అని అర్థం. మొదట ఇక్కడ నిర్మించబడ్డాయి మరియు తరువాత Warangal కోటలో నిర్మించబడ్డాయి. ఆలయ ప్రధాన దేవత శివలింగం అర్ధప్రణవట్టంగా సూచించబడింది. అర్ధప్రణవట్టం అనగా సగం డూమ్తో శివలింగం అని అర్థం. ఆలయానికి 4 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి సుసంపన్నమైన నిర్మాణ శిల్పాలతో కాకతీయ రాజవంశం యొక్క సాంస్కృతిక అధునాతనను ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయాన్ని కాకతీయ రాజ్యానికి చెందిన మంత్రి అయ్యన్న దేవుడు నిర్మించాడు. అందుకే దీనికి Inavolu అని పేరు వచ్చింది. పీఠాధిపతి శ్రీ మల్లికార్జున స్వామిని Shiva అవతారాల్లో ఒకటిగా అని భావిస్తారు. ఎక్కువగా యాదవులు దేవత కోసం నిర్మించిన దేవాలయాలను ఆదరిస్తారు. ప్రసిద్ధి చెందిన ఇనవోలు Mallanna జాతర భోగి రోజున ఘనంగా ప్రారంభమైంది. చారిత్రాత్మకమైన ఇనవోలు మల్లికార్జున స్వామి జాతర యొక్క ధార్మిక ఘట్టం సంక్రాంతి పండుగ ముందు రోజు భోగినాడు ప్రారంభమై తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది వరకు కొనసాగుతుంది. మకర సంక్రాంతి, మహాశివరాత్రి, ఉగాది, దీపావళి, ప్రతి మాస శివరాత్రి ఘనంగా జరుపుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో కొత్త ప్రదేశంతో మళ్ళీ కలుద్దాం.